Revival in Hyderabad.
Hyderabad Secunderabad జంట నగర దేవుని ప్రజలకు గొప్ప శుభవార్త.
Paul Prudhvi Ministries నిర్వహణలో పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక స్వస్థత ఆరాధన.
రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు.
స్థలం President Convention A C Hall, Tarnaka metro station దగ్గర, సల్మాన్ హోటల్ ప్రక్కన.
పరిశుద్ధాత్మ అగ్నితో బాప్తిస్మం పొందాలని ఆశ ఉందా?
ఆత్మలు ఆరాధించాలని ఆశ ఉందా?
పరలోక భాషలతో నింపబడాలని ఆశ ఉందా?
అపోస్తులుల నాటి అద్భుతాలు పొందుకోవాలని ఆశ ఉందా?
అయితే రండి, ప్రవక్త పాల్ పృథ్వి గారు, సిస్టర్ సుజాత పృథ్వీ గారు ప్రవచనాత్మక సందేశం అందించి పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ప్రార్థించెదరు.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయం లేవగానే ప్రభుని స్తుతించారు కదా. అలాగే ఉదయకాలం లేవగానే మరి దేవుడు తన వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఎందుకంటే దేవుని యొక్క మాట జీవం కలిగింది, దేవుని మాట శక్తివంతమైంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో, మీరందరూ ఎలా ఉన్నారో మరి నాకైతే తెలియదు. కానీ ఏ పరిస్థితులు మీరున్నా దేవుడు మీ ప్రతి పరిస్థితిని కూడా మార్చగలిగిన దేవుడు, ప్రతి ఒక్క జీవితాన్ని దీవించగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. మరి ఈ ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందామండి. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు ఈ ఉదయకాలం మనకిస్తున్నారు నాన్న.
చూడండి, దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయని. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వాగ్దానం వింటున్న వాళ్ళు మరి మీ జీవితాల్లో మీరు నమ్మకంగా దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నారు, దేవునికి నమ్మకంగా జీవిస్తున్నారు. అలాగే మరి మీరు చేస్తున్న దగ్గర కూడా నమ్మకంగా బ్రతుకుతున్నారు. కానీ ఎందుకు మా జీవితం అస్తవ్యస్తంగా ఉందని బాధపడుతున్నారా? కృంగిపోయి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, మీరేం భయపడకండి, దిగులు చెందకండి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే నమ్మకమైన వారికి దీవెనలు అంటే మెండుగా కలుగుతాయి. ఈరోజు నీ పరిస్థితి ఏదైనా దేవుడు నీ పరిస్థితులు మార్చబోతున్నాడు. నానా, నువ్వు నమ్మకంగా ఉన్న నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మోషే గూర్చి దేవుడు అంటున్నారు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అందుకే మోషేని దేవుడు మరి నత్తివాడైన మోషేని దేవాది దేవుడు ఇరవై లక్షల మందికి నాయకుడిగా చేశాడు. ఒక మంచి ప్రవక్తగా ఆయన చేసి ఉన్నాడు దేవుడు కదండి. ఎన్నో దీవెనలతో మోషేని నింపాడు. అలాగే దానియేలు చూసినప్పుడు దానియేలు కూడా నమ్మకంగా జీవించినప్పుడు దానియేలు జీవితాన్ని కూడా దీవించి ఆశీర్వదించాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నమ్మకంగా ఉండబట్టి ఆ పరిస్థితులు ఇలా అయిపోతున్నాయి, నమ్మకంగా జీవిస్తున్నాను కాబట్టి నేనేం సంపాదించుకోలేకపోయా అని ఒకవేళ దిగులుతో ఉన్నారేమో నాన్న, నమ్మకంగా ఉన్నవారికి దీవెనలు నిండుగా కలుగుతాయి, మెండుగా దేవుడు అనుగ్రహిస్తాడండి. ఈ లోకంలో అంటారు నమ్మకంగా జీవిస్తే ఏమొస్తుంది, ఏమి సంపాదించుకుంటావు అని ఈ లోకంలో ఉన్న వ్యక్తులు అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మకంగా జీవిస్తే, దేవునిలో నమ్మకంగా బ్రతికితే, నువ్వు ఉద్యోగాల్లో, నీ వ్యాపారాల్లో, అలాగే నీ చేతి పనుల్లో, నీ వ్యవసాయ పనులు అన్నిట్లో కూడా నమ్మకంగా నువ్వు బ్రతకగలిగితే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం దీవెనలు మెండుగా ఇస్తానని. ఇదిగో నమ్మకంగా బ్రతికిన మోషే, అలాగే నమ్మకంగా బ్రతికిన దానియేలును దేవుడు నిండుగా దీవించి ఆశీర్వదించాడు. దీవెనలు నిండుగా మెండుగా కుమ్మరించాడు. అదే దేవుడు ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నాడు, సజీవుడిగా ఉన్నాడు. నువ్వు దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నట్లయితే, నీ వ్యాపారాల్లో, నువ్వు చేస్తున్న ఉద్యోగాల్లో నమ్మకంగా బ్రతికితే దేవుడు ఖచ్చితంగా ఆ నిండైన మెండైన దీవెనలతో నింపబోతున్నాడు. నమ్ముతున్నారా? అయితే ఈ వాగ్దానాన్ని నమ్మితే మీరు రిసీవ్ చేసుకోండి. ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా అని చెప్పండి. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నాయని చెప్పండి. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. దానియేలుకు మోషేకు దయచేసిన కృప దేవుడు మీకు కూడా కలుగు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామండి అందరం. పరిశుద్ధుడ మహోన్నతులకు దేవునికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయ కాలంలో ప్రభా, ఎంతమంది వాగ్దానం విన్నారో వారి జీవితాల్లో ఈ నిండైన ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా.
అయ్యా నమ్మకంగా ఉన్న వారికి నిండైన దీవెనలు ఇస్తానన్న యేసయ్య, దీవెనలు మెండుగా కలుగుతాయన్న మేము నమ్ముతున్నాం ప్రభా. యేసయ్య, ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు వారందరినీ ఆశీర్వదించండి. ఎంతమంది నీ జీవితం నీ యొక్క దృష్టిలో నమ్మకంగా బ్రతుకుతున్నారు నీ సేవా జీవితంలో ప్రభా, అలాగే నాయనా వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో నైనా తండ్రి ప్రభా, ఎంతమంది నమ్మకంగా బ్రతుకుతున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఒకవేళ ఇప్పటి వరకు నమ్మకంగా లేని వారు ఎవరైనా ఉన్నా అయ్యా వారు నమ్మకంగా జీవించడానికి నీ కృప అనుగ్రహించమని, అయ్యా నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న వారిని నిండుగా దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా నీ ప్రజెన్స్తో మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.